హలో అండి, ముందుగా vijayawada అంటే మనకు గుర్తొచ్చేది శ్రీ కనకదుర్గ అమ్మవారే కదా. ఈరోజు అమ్మవారి గుడికి అయితే వెళ్తున్నాను, అమ్మవారికి మొక్కు చెల్లించుకోవడానికి. ఇది డే 1 ఆఫ్ vijayawada అండి. దాంతోపాటు అమ్మవారి గుడికి ఎలా వెళ్ళాలి, ఎన్ని మార్గాలు అయితే ఉంటాయి, ఏమేం దర్శనాలు అయితే ఉంటాయని ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుందండి. ఎవరైతే తెలియని వాళ్ళు ఉన్నారో ఈ వీడియో బట్టి మీకు అర్థమవుతుంది ఎలా వెళ్ళాలి, ఏమేం దర్శనాలు అయితే ఉంటాయని. దాంతోపాటు వీడియో ఎండ్ వరకు చూడండి, వీడియో అయితే మిస్ అవ్వద్దు, మీకు హెల్ప్ అవుతుంది. ముందుగా రైల్వే స్టేషన్ నుంచి అయితే బయటికి రాగానే మనకి ఆటోలు అయితే ఉంటాయండి. అమ్మవారి గుడి అంటే వాళ్ళే తీసుకెళ్తారు. దాంతో నెక్స్ట్ బస్ స్టాండ్కి వస్తే దేవస్థానం వాళ్ళవి ఫ్రీ బస్సులు అయితే ఉంటాయండి. సిటీ బస్ స్టాండ్ ఉంటాయి, మెయిన్ బస్ స్టాండ్ నుంచి వెనుక పక్కకు రాగానే. దాంతోపాటు ఆటోలు కూడా ఉంటాయి. మనం అమ్మవారి గుడి అంటే వాళ్ళు తీసుకొస్తారండి. మొత్తం 3 మార్గాలు అయితే ఉంటాయండి. ఒకటి ఘాట్ రోడ్డు, ఇంకొకటి ఏడంతస్తుల బిల్డింగ్ అంటే గుడి వెనుక పక్కకు తీసుకొస్తారు. దాంట్లోనే మొత్తం 3 మార్గాలు అయితే ఉన్నాయి. ఒకటి కొత్త మెట్లు అనేవి ఉంటాయండి, రెండోది పాత మెట్లు, ఇంతకుముందు వెళ్ళే దారి అయితే ఉంది, అదేనండి మెట్ల పూజ చేసే మార్గం ఉంటుంది కదా అక్కడ. దాని తర్వాత లిఫ్ట్ మార్గం అయితే ఉంటుంది, అది కూడా మనం ఉపయోగించుకోవచ్చు. నేనైతే మెట్ల పూజ చేస్తానని మొక్కుకున్నానండి అమ్మవారికి. ఈరోజు ఆ మొక్కు చెల్లించుకోవడానికి అయితే వచ్చాను. ముందుగా అక్కడ లోపలికి రాగానే మనకి చెప్పులు పెట్టుకోవడానికి సౌకర్యం అయితే ఉంది, మన పాదరక్షలు అవన్నీ పెట్టుకోవడానికి. దాంతోపాటు మొబైల్ అయితే అలో చేయనివ్వరండి. నేను మీకోసం అన్నీ చూపించడానికి ఈ వీడియో అయితే రికార్డ్ చేయడానికి పర్మిషన్ అడిగి ఫోన్ అయితే తీసుకున్నాను. మన ఫోన్స్ అవన్నీ కిందే పెట్టేయాలండి. ఏడంతస్తుల బిల్డింగ్ దగ్గర మనకి ఫోన్స్, దాంతోపాటు మన పాదరక్షలు అన్నీ కిందే పెట్టి వాళ్ళు అమౌంట్ కొంతని ఛార్జ్ చేస్తారు. దాంతో ఇంకా మెట్ల మార్గాన పైకి వెళ్ళే కొంది మనకి దర్శనాలు అయితే ఉంటాయండి. ఉచిత దర్శనం, దాంతోపాటు 100 రూపాయల దర్శనం, దాని తర్వాత 300 దర్శనం, ఇంకా 500 దర్శనం అండి. ఉచిత 100 రూపాయల దర్శనం అయితే మనం వీటన్నిటికీ పైకి వెళ్ళాక టికెట్ అయితే తీసుకోవాలి. మొత్తం 3 క్యూ లైన్లు అయితే ఉంటాయి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క దర్శనం కింద. నేను మెట్ల పూజ చేస్తానని మొక్కుకున్నానండి. ముందుగా మొదటి మెట్టు నుంచి మనం చక్కగా నీళ్ళు చల్లి ముగ్గేసుకొని దాంట్లో పసుపు, కుంకుమ, ఇంకా అమ్మవారిని పెట్టుకొని పళ్ళు నివేదన, తర్వాత దాంతోపాటు అగరొత్తులు, దాంతో కొబ్బరికాయ కొట్టి కర్పూరం ఇచ్చి మన మొక్కునైతే మొదలు పెట్టాలండి. ఒక్కొక్క మెట్టుకి చక్కగా పసుపు రాసుకుంటూ దానికి కుంకుమ బొట్లు పెట్టుకుంటూ అమ్మవారి నామాన్ని తలుచుకుంటూ ఓం శ్రీ కనకదుర్గాయ నమః అని నేనైతే నా మొక్కుని మొదలుపెట్టానండి. ముందు ఇట్లా పైకి వెళ్ళే కొంది మనకి కుడి పక్కన ఆంజనేయ స్వామి, ఎడం పక్కన వినాయకుడు అయితే దర్శనమిస్తారు. విఘ్నేశ్వరునికి దండం పెట్టుకొని నేనైతే మొదలుపెట్టాను. మొత్తం సుమారు 400 మెట్ల వరకు అయితే ఉంటాయండి. వాటన్నిటికీ చక్కగా పసుపు రాసుకుంటూ, కుంకుమ బొట్లు పెట్టుకుంటూ, అమ్మవారి నామాన్ని తలుచుకుంటూ చక్కగా ఎక్కి మన మొక్కునైతే చెల్లించుకోవచ్చు. ఎవరన్నా మొక్కుకోవచ్చండి చక్కగా. అమ్మవారు మన బాధలు, మన కష్టాలు అన్నీ వింటారు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లి. మనస్ఫూర్తిగా నమ్మితే ఆ తల్లే మీ వెంట వస్తుందండి. ఏం అక్కర్లేదండి. మనసంతా తల్లిని నింపుకొని నా మొక్కునైతే మొదలు పెట్టుకున్నాను, ఆ తల్లి నడిపిస్తుందని. vijayawada కనకదుర్గ అమ్మవారి గుడిలో దేవీ నవరాత్రులు చాలా ప్రత్యేకంగా చేస్తారండి. ఈ 9 రోజులు 9 ఉత్సవాల్లాగా ఎంత బాగా చేస్తారంటే రెండు కళ్ళు సరిపోవండి చూడటానికి. అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంతో మనకి దర్శనం అయితే ఇస్తారు. మనకి అప్పుడు కూడా ఫ్రీ దర్శనం, ఇంకా ప్రత్యేక దర్శనం అయితే ఉంటాయి మనకి. కానీ అలాంటప్పుడు మనకి కొండపైకి వెహికల్స్ అయితే అలౌ చేయనివ్వరండి. ఈ ఏడంతస్తుల వైపు కూడా మనకి వెహికల్స్ అయితే అలౌ చేయనివ్వరు. మనకి అప్పుడు ప్రత్యేకంగా పార్కింగ్ అయితే వాళ్ళు అలాట్ చేస్తారండి. ఇప్పుడు ఈ ఏడంతస్తుల వైపు కూడా మీకు పార్కింగ్ సౌకర్యం అనేది ఉంటుంది. మీరు విడిగా వేరే రోజు వచ్చినా సరే ఘాట్ రోడ్ వైపు కూడా మీరు పార్కింగ్ అనేది చేసుకోవచ్చు. కొంత అమౌంట్ అయితే ఛార్జ్ చేస్తారు. ఇప్పుడు మనం అమ్మవారు అసలు ఈ కొండ మీద ఎలా వెలిసారు, దీనికి ఇంద్రకీలాద్రి అని ఎందుకు పేరు వచ్చిందో మాట్లాడుకుందాం రండి. పూర్వం కీలుడు అనే ఒక యక్షుడు అమ్మవారి కోసం ఘోర తపస్సు చేసేవాడంట. ప్రసన్నురాలైన అమ్మ నీకేం వరం కావాలో కోరుకో అని కీలుడిని అడిగిందంట. అప్పుడు కీలుడు, అమ్మ నువ్వు నిత్యం నా హృదయంలో కొలువై ఉండాలమ్మా అని వరం కావాలని కోరుకున్నాడంట. అప్పుడు అమ్మ, నేను మహిషాసురుని సంహారం తర్వాత నేను నువ్వు అన్నట్టుగానే నీ హృదయంలో కొలువై ఉంటానని చెప్పిందంట. అప్పుడు అమ్మ కీలుడిని నువ్వు ఈ కృష్ణానది ఒడ్డున ఒక పర్వతంగా మారు అని కీలుడికి చెప్పిందంట. తర్వాత అమ్మ మహిషాసురుని సంహారం తర్వాత ఈ కీలాద్రి పైన ఉగ్రరూపిణిగా వెలిసింది. తర్వాత ఇంద్రుడు, తర్వాత ఇంద్రాది దేవతలు అందరూ కలిసి అమ్మని పూజించుకొని అమ్మ అమ్మని దర్శించుకోవడానికి వచ్చేవాళ్ళంట. సో దాంతో ఇంద్రకీలాద్రి అని పేరు వచ్చిందండి. దాని తర్వాత మహాభారత కాలం సమయంలో యుద్ధ సమయంలో అర్జునుడు పాశుపతాస్త్రం కోసం ఈ ఇంద్రకీలాద్రి పైన పరమేశ్వరుడి కోసం తపస్సు చేసి పాశుపతాస్త్రాన్ని వరంగా పొందాడు. మొదట్లో అమ్మవారు ఉగ్రరూపిణిగా దర్శనమిచ్చేదంట. సామాన్య భక్తులు ఆ ఉగ్రరూపాన్ని చూసి దర్శించుకోలేక అప్పుడు శంకరాచార్యుల వారు అమ్మవారికి శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించి అమ్మవారిని శాంతరూపిణిగా మార్చారంట. ఇప్పుడు మనం చూస్తున్న అమ్మవారి దగ్గర శ్రీచక్రం అయితే ఉంటుంది కదా, అది శంకరాచార్యుల వారు ప్రతిష్ఠించిందేనండి. దాని తర్వాత 5వ శతాబ్దంలో మాధవవర్మ అనే రాజు చాలా కాలం నుంచి పిల్లలు లేక బాధపడుతూ ఉండేవాడు. ఆయన అమ్మవారి భక్తుడు కూడా. ప్రసన్నురాలైన అమ్మ ఆయనకి పిల్లలనైతే ఒక మగబిడ్డనైతే ఇచ్చింది. అప్పుడు మాధవవర్మ అమ్మవారికి ఒక ఆలయం అయితే నిర్మించాడు. అదేనండి, అమ్మవారి దయ వల్ల నా మొక్కు అయితే ఏ ఆటంకం లేకుండా చక్కగా పూర్తయింది. ఇంకా దర్శనానికి అయితే బయలుదేరాము. లోపలికి ఫోన్స్ అయితే అలౌ లేదండి. ఇంకా అమ్మవారి దయ వల్ల దర్శనం అయితే చాలా చక్కగా అయితే జరిగింది. చూడటానికి కలకల్లాడుతూ చక్కగా అమ్మవారు సింహం మీద కూర్చొని మనకి త్రిశూలం పట్టుకొని అయితే దర్శనమిస్తారండి. ఇది బయటికి వచ్చినాక బయట ఎంట్రన్స్ ఉంటుంది కదా, అక్కడ ఇంకా అమ్మవారిని దర్శించుకొని బయటికైతే వచ్చామండి. ఈ గోపురం కొత్తగా అయితే నిర్మించారు. ఇంకా అక్కడి నుంచి రాగానే మల్లికార్జున స్వామి వారి దేవస్థానానికి అయితే వెళ్తున్నాము. మనం దర్శనం చేసుకొని బయటికి రాగానే లెఫ్ట్ సైడ్ ఒక గేట్ అయితే ఉంటుందండి. దాంట్లో స్ట్రైట్గా వెళ్ళి స్టెప్స్ అయితే వస్తాయి. నడవలేని వాళ్ళకైతే పక్కన కాలినడక మార్గం కూడా ఉంటుంది, మనం దాని నుంచి కూడా వెళ్ళొచ్చు. ఎవరైతే మెట్లు దిగి ఇబ్బంది పడతాను అని అనుకునే వాళ్ళు అటు నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ పక్కన అయితే ఉచిత ప్రసాదం అయితే అందిస్తారండి భక్తుల కోసం. ఇక్కడ కొత్తగా ఆలయం అయితే నిర్మిస్తున్నారండి. అలా కొంచెం ముందుకు రాగానే మనకి రాధాకృష్ణులు, తర్వాత గోపికలు కూడా దర్శనమిస్తారు. కొంచెం ముందుకు రాగానే మెట్ల మార్గం అయితే ఉంటుందండి. అలా కొంచెం ముందుకు వెళ్ళి దిగ్గానే పక్కనే మనకి కుడివైపు యాగశాల అయితే ఉంటుందండి. ఇక్కడ చాలా యాగాలు అయితే చేస్తారు. చండీ యాగం అండి. తర్వాత కొంచెం కిందకెళ్ళి వెళ్ళగానే రుద్రహోమం కూడా చేస్తారు మనకి. అలా కొంచెం ముందుకు వెళ్ళి మనం కుడివైపు తిరిగి కొంచెం నడిస్తే మనకి మల్లికార్జున స్వామివారి దేవస్థానం అయితే వస్తుందండి.
ఇక్కడ కూడా ఫోన్స్ అయితే ఎలవ్ లేదండి. తర్వాత కొంచెం ముందుకెళ్ళగానే శివాలయానికంటే ముందు మనకి అద్దాల మండపం అయితే ఉంటుంది. దీనికి 5 రూపీస్ ఎంతో ఛార్జ్ చేస్తారు. మనం లోపలికి వెళ్ళి ఉత్సవ విగ్రహాలు అయితే దర్శించుకోవచ్చండి. చుట్టూ అద్దాలు, మధ్యలో స్వామివారు ఉయ్యాలలో ఉంటూ అమ్మవారు స్వామివారు ఎంత చక్కగా ఉంటుందంటే మాటల్లో చెప్పలేందండి. ఇంకా శివాలయానికి వచ్చి పరమేశ్వరుని దర్శించుకొని మేమైతే భోజనానికి అయితే వెళ్ళామండి. భోజనం అయితే మూడో అంతస్తులో ఉంటున్నాయి. మనం మూడో అంతస్తుకు వెళ్ళి అక్కడి నుంచి క్యూ లైన్ మార్గంలో రెండో అంతస్తుకు అయితే వెళ్తే మనకి అన్నప్రసాదం అయితే దొరుకుతుందండి. మేము మధ్యాహ్నం సమయంలో వెళ్ళాం కాబట్టి అమ్మవారి దయ వల్ల అమ్మవారి అన్నప్రసాదం మాకైతే దొరికిందండి. అమ్మవారి గురించి ఎన్ని చెప్పుకున్నా తక్కువేనండి. నా ప్రతి అడుగులో, నా ప్రతి పనిలో తనైతే నా వెనకాలే, నా వెంటే ఉందండి. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లి. నమ్మి తను మనస్ఫూర్తిగా ఉందని నమ్మితే మన వెంటైతే ఉంటుందండి. ఇంకా కిందకి రాగానే మనకి లెఫ్ట్ సైడ్లో ప్రసాదం అయితే అమ్ముతారు. ఇంకా అమ్మవారు అంటే ఫేమస్ ఇక్కడ పులిహోర అండి. దాంతోపాటు లడ్డు అయితే కూడా అమ్ముతారు. ఇంకా ఇందాక మనం వచ్చిన మార్గం నుంచే బయటకైతే వెళ్ళాము. మీరు చూస్తున్నారు కదా, ఇదే ఏడంతస్తులు మనం పైన చూసిన గోపురం. దానికి పక్కనే మల్లికార్జున స్వామివారి దేవస్థానం అయితే ఉంటుంది. ఇంకా మనం మల్లికార్జున స్వామివారి దేవస్థానానికి వచ్చే ముందే మనకి వినాయకుడు, నటరాజస్వామి, ఇంకా శివకామసుందరి అమ్మవారు అయితే మనకి దర్శనమిస్తారు. అలా కొంచెం పైకి వెళ్తే మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా దర్శనమిస్తారండి. నాకు అటు చూపించడం అయితే కుదరలేదు. ఇంకా మనం బయటకు వచ్చే సమయంలో పక్కన విజయేశ్వర స్వామి వారి ఆలయం అయితే ఉంటుంది. మహాభారత కాల సమయంలో అర్జునుడైతే ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించాడు అని స్థల పురాణం అయితే చెప్తుంది. ఇంకా ఆటో అయితే ఎక్కి ఇంటికి వచ్చేసామండి. I hope ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను.